చూసారు కదండి, అతి తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా అయిపోయే కూర ఇది. ఒకసారి అయితే ట్రై చేయండి. అండి నమస్తే, welcome to Chinni's Kitchen Stories. పచ్చి శనగపప్పు అండ్ మిల్ మేకరీతో కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నూనె, కారం, సాల్ట్, పచ్చి శనగపప్పు, మిల్ మేకర్, మసాలా, ఉల్లిపాయ ముక్కలు. ఫస్ట్ పచ్చి శనగపప్పు అరగంటకి ముందుగానే కడిగి నానబెట్టుకున్నానండి. కొన్ని వాటర్ అనేది వేసుకోండి, సో అది మగ్గుద్ది. మీలో ఎంతమందికి ఇష్టం అండి కర్రీ? నాకైతే చాలా ఫేవరెట్ అండి నాకు. సో ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోండి. చూడండి చక్కగా వేగాయి కదా. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందామండి. ఈ ఆనియన్స్ అనేది ఎంత బాగా మగ్గితే కూర అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్స్ కారం. ఒక్క నిమిషం మనం మగ్గించుకుంటే కారం కూడా పచ్చివాసన అనేది పోతుందండి. సో ఈ వాటర్ అనేది నేను పచ్చిశనగపప్పు ఉడకబెట్టాం కదండి, అవి వాటర్ ఉంటే నేను వేస్ట్ చేయకుండా ఇందాక మనం ఉప్పు తక్కువే కదా వేసుకున్నాం, ఇప్పుడు ఇంకొంచెం వేసుకున్నాం. సో ఇప్పుడు ఈ మిల్ మేకర్ కూడా నేను ఒక అరగంటకు ముందే నానబెట్టుకున్నానండి. ఈ వాటర్తో కూడా మనం గట్టిగా పిండేయాలి. ఈ మిల్ మేకర్ని అయితే వేసేద్దాం. ఒకసారి కలపండి. ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ పచ్చని పప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ అయితే క్లిక్ చేయండి. మేము పెట్టే ఎప్పటికప్పుడు వీడియోలు మీ ఫోన్కి అయితే వచ్చేస్తాయి. సో ఈ రెమెడీ అయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ పెట్టేయండి, మర్చిపోవద్దు. మరొకసారి మరొకొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ బాయ్.